నమస్తే భయ్య, ఇవాళ అయితే మన బండి ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైనటువంటి రెడ్ రోజ్ లోడింగ్ అయితే పెట్టాం. ఇవి వచ్చి చాలా క్లారిటీగా దగ్గర నుంచి వచ్చి పెడతాను చూడండి. ఈ రెడ్ రోజెస్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. మీలో ఎవరికైనా కావాలంటే కనుక కామెంట్లో మెసేజ్ చేయండి. ఈ మొక్కలు అయితే చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇప్పిస్తాను. ఎందుకంటే మేము రెగ్యులర్గా లోడింగ్ అయితే వస్తాం కనుక మాకు బయట రేటు మీద తక్కువకి అయితే ఇస్తుంటారు. అందుకని మీకు బయట రేటు మీద తక్కువకి రీజనబుల్ రేట్లకి అయితే ఇప్పిస్తాను. ఎవరికైనా కావాలంటే కనుక కామెంట్లో మెసేజ్ చేయండి. మొక్కలు అయితే చూడండి మరి ఎంత అద్భుతంగా ఉన్నాయో. మొత్తం క్లారిటీగా అయితే చూపిస్తాను చూడండి. ఈ నర్సరీ అడ్రస్ వచ్చి రాజమండ్రికి 15 కిలోమీటర్లు ఉన్నటువంటి బుల్లంక గ్రామ శివారులో అయితే ఉంటుంది నర్సరీ. ఇక్కడికి వెళ్ళి కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. ఎక్కువ మొత్తంలో కావాలి, తక్కువ ప్రైస్లో కావాలనుకుంటే కనుక కామెంట్లో మెసేజ్ చేయండి. నేనైతే తక్కువ ప్రైస్కి అయితే ఇప్పిస్తాను. మీకు లోడ్ అయితే వేసుకొస్తాను. Thank you to all. Next video అయితే కలుద్దాం. బాయ్ మళ్ళీ.